H five మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆదివారం పోలీసులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఒకటో వార్డులోని మదనన్న నగర్ కన్నాల బస్తీలలో పోలీసుల తనిఖీల్లో ప్రతి ఒక్క ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించి అనుమానాస్పద వ్యక్తుల వివరాలు సేకరించారు. అదేవిధంగా అనుమతులు లేని పలు వాహనాలను స్వాధీనపరుచుకొని వాహనాల వివరాలు సేకరించి సరైన పత్రాలు లేని వాహనాల యజమానులను హెచ్చరించారు. ఈ సందర్భంగా సిఐలు దేవయ్య, అఫ్జలుద్దీన్లు మాట్లాడుతూ రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్, డీసీపీ భాస్కర్ల ఉత్తర్వుల ప్రకారం ఏసీపీ రవికుమార్ ఆదేశాల మేరకు ఈ తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. పోలీసుల ఆకస్మిక తనిఖీలు ప్రజల ఆస్తులు, ప్రాణరక్షణ కొరకే అన్నారు. బస్తీలలో ఎవరైనా కొత్తగా అనుమానాస్పద వ్యక్తులు కనిపించినట్లయితే వారి పట్ల అప్రమత్తంగా ఉండటానికే ఈ తనిఖీలు ఉపయోగపడతాయన్నారు. అదేవిధంగా ఎవరైనా మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, అనుమానాస్పద వ్యక్తులు కనిపించినా వెంటనే డయల్ హండ్రెడ్ కు కాల్ చేయాలని సూచించారు. నేటి ఆధునిక ప్రపంచంలో సైబర్ నేరాలు పెరిగిపోతున్నందున ప్రజలు సైబర్ నేరాల పట్ల నిత్యం అప్రమత్తంగా ఉండాలని కోరారు. ప్రజలు బస్తీలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నట్లయితే ఒక కెమెరా సుమారు వంద మంది పోలీసులతో సమానంగా పనిచేస్తాయని తెలిపారు. అదేవిధంగా కొత్త చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయని, ఆ చట్టాలు అందరూ అవగాహన చేసుకోవాలని వివరించారు. మత్తు పదార్థాల రహిత రాష్ట్ర సాధనకై, గంజాయి రహిత సమాజం కోసం ప్రజలందరూ సహకరించాలని, ఎక్కడైనా గంజాయి అమ్మినట్లు, తాగినట్లు కనిపించినట్లయితే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, అలాంటి వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. ఈ తనిఖీల్లో సరైన ధృవీకరణ పత్రాలు లేని నలభై ఐదు ద్విచక్ర వాహనాలు, రెండు ఆటోల యజమానులను మరొకసారి పూర్తి స్థాయిలో పత్రాలు కలిగి లేనట్లయితే సీజ్ చేసి కోర్టులో ప్రవేశపెడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు డి రమేష్, నరేష్, సురేష్, రమేష్, సిబ్బంది, బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు.
కెమెరాలు ఉన్నాయి, ఇంకా కూడా కొన్ని సీసీ కెమెరాలు పెట్టుకోమని చెప్పినాము. అదేవిధంగా అటువంటి డైల్ హండ్రెడ్ కాల్ను కూడా ఉపయోగించుకోమని, మీకైనా ప్రాబ్లం ఉన్నా కూడా డైల్ హండ్రెడ్ కాల్ గురించి చేసి మీకు ప్రాబ్లం చెప్పుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా కూడా లేడీస్ పట్ల అసభ్యంగా వచ్చి ప్రవర్తించినా, ఇంకా ఏదన్నా ఇబ్బంది పెట్టినా కూడా she teams ఉన్నాయి. మీ యొక్క షీ టీమ్స్కి మీరు కాల్ చేసినట్టయితే వాళ్ళు మీ యొక్క అటువంటి కాల్ చేసిన నెంబర్ను గోప్యంగా ఉంచి వాళ్ళకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సైబర్ ఫ్రాడ్స్ గురించి కూడా చెప్పడం జరిగింది. సైబర్ ఫ్రాడ్స్లో మీకు వచ్చి టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ మీకు కాల్ చేయాలి. ఈ మధ్య కొత్త కొత్త లింక్స్, కొత్త కొత్త విధంగా అందరూ కూడా కాల్ చేసి వాళ్ళందరూ కూడా మనం ఎప్పుడైతే దొరుకుతామన్న ఉద్దేశంగా వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకొని ఆ సైబర్ వల్ల పడకుండా, మనము సైబర్లో దాంట్లో ఇది కాకుండా లాస్ కాకుండా విధంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా కొత్త చట్టాల గురించి కూడా మన యొక్కటువంటి ఈ బస్తీ వాసులు కూడా చెప్పడం జరిగింది. కొత్త చట్టాల ప్రకారము పనిష్మెంట్స్ కూడా పెరిగినాయి కాబట్టి ఈ యొక్కటువంటి దాని ప్రకారం కూడా అవగాహన కలిగి ఉండాలి. అదేవిధంగా చిన్న పిల్లలు కూడా బండ్లు ఇవ్వద్దు, వాళ్ళు కూడా బండ్లు ఇవ్వకుండా ఉన్నట్టయితే వాళ్ళు కూడా అఫెన్స్ చేయకుండా ఉంటుంది అని చెప్పేసి అది కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అన్ని విషయాలు తెలియజేసి మాకు ఇక్కడ బస్తీ వాసులు కూడా కోఆపరేట్ చేసినారు. కెమెరాలు అవన్నీ కూడా పెట్టుకుంటా అని చెప్పినారు. కాబట్టి మేమందరం కూడా హ్యాపీగా ఈరోజు ఈ ప్రోగ్రాము మా యొక్కటువంటి బెల్లంపల్లి రూరల్ ఎస్ఐ గారు, అదేవిధంగా ఎస్ఐలు, స్పెషల్ పార్టీలు మొత్తం కలిసి మేము ఒక సిక్స్టీ మెంబర్స్ ఫోర్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఆపరేషన్ చేయడం జరిగింది. అందరికీ thanks.